Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
నేడు విద్యార్థి లోకం ఎదుర్కొంటున్న ముఖ్యమైన సమస్య ఏంటంటే భయం, ఆత్మవిశ్వాసం లేమి. ఈ రెండు కారణాల వలన వాళ్ళు జీవితంలో చాలాసార్లు వైఫల్యాన్ని చవి చూడాల్సి వస్తుంది. ఈ రెండింటిని కనుక వాళ్ళు, అంటే భయం లేకపోవడం ఒకటి, ఇంకొకటి చక్కటి ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండటం, ఈ రెండు లక్షణాలు వాళ్ళు పెంపొందించుకోగలిగితే వారు జీవితంలో అద్భుతమైనటువంటి విజయాలను సాధించగలుగుతారు. ఈ మనిషికి ప్రబల శత్రువులుగా మారాయి. ఈ రెండు సమస్యలను వారు అధిగమించాలంటే విద్యార్థులకి, యువతకి బాగా ఉపయోగపడేటువంటి భావజాలం స్వామి వివేకానంద సాహిత్యం. స్వామీజీ సూక్తులు వాళ్ళకి అద్భుతమైనటువంటి ప్రేరణను అందిస్తాయి. నేడు పాఠ్యాంశంలో భాగంగా వివేకానంద స్వామీజీ భావజాలం చాలా తక్కువగా ఉంది. వారు వారి తరగతి పుస్తకాలతో పాటుగా స్వామీజీ సాహిత్యాన్ని అధ్యయనం చేస్తూ ఉండాలి. అలా చేస్తూ ఉండటం వలన వాళ్ళకి ఆత్మవిశ్వాసం పెరిగి, ధైర్యస్థైర్యాలు పెరిగి, వాళ్ళ శక్తుల మీద వాళ్ళకి నమ్మకం కలిగి వారు తరగతి పుస్తకాలను కూడా బాగా చదవగలుగుతారు. అదేవిధంగా విద్యార్థులు, యువత ఎదుర్కొంటున్నటువంటి ఇంకొక ప్రధాన సమస్య ఏకాగ్రత. వివేకానంద స్వామీజీ ఈ విషయంపై చాలా చర్చించారు. ఎన్నో చక్కటి సందేశాలని స్వామీజీ అందించారు. అసలు విద్య యొక్క ప్రయోజనమే ఏకాగ్రతను పెంపొందించుకోవటం అంటారు ఆయన. నేను మళ్ళీ విద్యని అభ్యసించాల్సి వస్తే వెంటనే పుస్తకాలు ఓపెన్ చేసి పుస్తకాలు చదవటం కాకుండా ముందు ఏకాగ్రతను పెంపొందించుకొని తర్వాత నాకు ఎంత సమాచారం కావాలో అంత సమాచారాన్ని తీసుకుంటానంటారు ఆయన. అయితే ఈ ఏకాగ్రతను పెంపొందించుకోవడానికి సరి అయినటువంటి శిక్షణ మన విద్యార్థులకి, యువతకి లభించట్లేదు. అలా శిక్షణ ఇవ్వకుండానే మనం అందరం, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, మీరు బాగా చదవండి, మీరు పైకి రావాలి, రాణించాలి, మీరు చక్కగా మార్కులు తెచ్చుకోవాలి, ఎక్కువగా మంచి గ్రేడులు పొందాలి అని చెప్తున్నాం. మార్కులు తెచ్చుకోవాలన్నా, విషయాన్ని అర్థం చేసుకోవాలన్నా, ఏ విధమైనటువంటి పని చేయాలన్నా, ఏ పనిలో వాళ్ళు రాణించాలన్నా కూడా వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఒక సుశిక్షితమైనటువంటి మనస్సు, వాళ్ళకి విధేయంగా ప్రవర్తిస్తున్నటువంటి మనస్సు, వారు ఎక్కడ మనసు నిలపాలంటే అక్కడ నిలపగలిగేటువంటి సామర్థ్యం. ఆ సామర్థ్యాన్ని వాళ్ళకి కలిగించకుండా మనం వాళ్ళు బాగా పని చేయాలి, బాగా చదవాలి, జీవితంలో బాగా ఎదగాలి, పైకి ఎదగాలి అని ఆశిస్తున్నాం. అసలైన విషయాన్ని మర్చిపోయాం. అందుకంటే వివేకానంద స్వామీజీ అంటారు, చదువుల యొక్క సారం ఏంటంటే ఏకాగ్రతను పెంపొందించుకోవడం. ముందు మనిషి మనస్సు వ్యక్తికి అధీనంలో ఉండాలి. ఉన్న తర్వాత నేను ఏ పని మీద మనసును నిలపాలనుకుంటే ఆ పని మీద నిలపగలిగేటువంటి సామర్థ్యం నాకు కలగాలి. అది ఉనగూడాలంటే ఆధ్యాత్మిక సాధన అవసరమవుతుంది. మనసు ఎప్పుడు కూడా సకారాత్మక భావాలతో నిండి ఉండాలి. ఎలాంటి ఆధ్యాత్మిక సాధనలు దీనికి ఉపకరిస్తాయి అంటే ధ్యానం, భగవన్ నామజపం, పరోపకారం, ఇవన్నీ కూడా ఏకాగ్రతను పెంపొందించుకోవడానికి ఉపకరించేటువంటి ప్రక్రియలు. పవిత్రత, భగవంతుని ప్రార్థన చేయటం ద్వారా, భగవన్నామజపం చేయటం ద్వారా మనిషి మనస్సు పవిత్రమవుతుంది. వివేకానంద స్వామీజీ అంటారు, పవిత్రమైనటువంటి మనస్సుని ఏకాగ్రమనర్చడం చాలా తేలిక అని. సో ఈ విధమైనటువంటి ప్రక్రియల ద్వారా మనస్సును పవిత్రం చేసుకుని మనం ఆ మనస్సుని పనిలో పెడితే, చదువులో నిలిపితే తప్పకుండా మనం తొందరగా పనిని చేయగలుగుతాం. మన పని సామర్థ్యం పెరుగుతుంది. అదేవిధంగా మనకి తక్కువ సమయంలో ఎక్కువ జ్ఞానాన్ని గ్రహించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే మన పరికరం, ఏ పరికరం ద్వారా మనం జ్ఞానాన్ని గ్రహించాలో అదే మనస్సు చాలా సుశిక్షణమైనటువంటి మనస్సుగా మనకి ఇప్పుడు ఉంది. కాబట్టి ఈ భావజాలం అంతా కూడా ఎక్కడ ఉంది అంటే వివేకానంద స్వామి సాహిత్యం ఉంది. ఆ వివేకానంద స్వామి సాహిత్యం ఒక మహోన్నతమైనటువంటి సాహిత్యం, మహాసారస్వతం. 9 సంపుటాలు ఉన్నాయి. ఇప్పుడు తెలుగులో అయితే 10 సంపుటాలు ఉన్నాయి, ఇంగ్లీష్లో 9 సంపుటాలుగా వెలువరిస్తుంది Sri Ramakrishna Math. అయితే ఆ 10 సంపుటాలు అన్నటువంటి ఆ మహాసాహిత్యాన్ని చదివి వాళ్ళకు ఉపకరించేటువంటి భావజాలం విద్యార్థులు, యువత తీసుకోవడానికి వారి దగ్గర అంత సమయం లేదు కాబట్టి వారి కోసం ఆ పని మేము చేసి పెడుతున్నాం Sri Ramakrishna Prabha ద్వారా. వాళ్ళకి ఉపయుక్తమయ్యేటువంటి భావాలన్నింటినీ ఏరి సేకరించి వివేకానంద స్వామీజీ నుంచి ముఖ్యంగా ఆ రామకృష్ణ ప్రభలో పొందుపరుస్తున్నాం. అందులో వచ్చేటువంటి శీర్షికలు, వ్యాసాలన్నీ కూడా వివేకానంద స్వామీజీ సాహిత్యం నుంచి తీసుకునేవే. అందులోంచి రంగరించి సమకాలీన సమాజానికి ఏవైతే అవసరం అవుతాయో, సమకాలీన సమాజం ఎదుర్కొంటున్న సవాళ్లు, సమస్యలు ఏదైతే ఉన్నాయో ఆ సవాళ్లు, సమస్యలకు ఒక పరిష్కారం చూపించే దిశగా ఆ వ్యాసాలు తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు మా సంపాదకులు శ్రీ స్వామి పరిజ్ఞానందజీ. ఇప్పుడు 76 సంవత్సరాలు నుంచి నిరాటంకంగా ఈ జ్ఞానయజ్ఞ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు 1,00,000 సబ్స్క్రిప్షన్స్తో ఈరోజు కూడా, అంటే ఈ రోజుల్లో పుస్తకాలు చదవటం, పత్రికలు చదవటం చాలా తగ్గినప్పటికీ కూడా ఇంత సర్క్యులేషన్తో మేము ముందుకు వెళ్ళగలుగుతున్నామంటే సమకాలీన సమాజానికి ఏదైతే అవసరం ఉంటుందో దాన్ని మాత్రమే ఇవ్వగలగటం వలన అది సాధ్యమైందని చెప్తున్నాం. విద్యార్థి లోకం అందరూ కూడా ఈ రామకృష్ణ ప్రభను చదువుతూ చక్కటి వ్యక్తిత్వాన్ని నిర్మించుకొని భారతదేశంలో ఉన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా వారు పరిష్కారం చూపించే దిశగా వాళ్ళని తయారు చేసుకోవాలి. ఈ భావజాలాన్ని స్వీకరించడం ద్వారా చిన్న వయసు నుంచే వాళ్ళు గొప్ప పౌరులుగా ఎదుగుతారన్నటువంటిది మా విశ్వాసం. అందులో సందేహం ఏమీ లేదు. వివేకానంద స్వామీజీ కనుక వాళ్ళకు కొంచెం చిన్న వయసులోనే పరిచయం అయితే వాళ్ళు మహోన్నతమైనటువంటి వ్యక్తులుగా ఎదుగుతారు. దేశానికి గొప్ప ఆస్తిగా, వనరులుగా వారు పరిణమిస్తారు. వారందరూ కూడా అలా అవ్వాలని, అలా అవ్వటానికి వారు శ్రీ రామకృష్ణ ప్రభని ఇప్పటి నుంచే చదవటం మొదలుపెట్టి వివేకానంద స్వామి స్ఫూర్తిని గ్రహించాలని మా ఆకాంక్ష, మా అభిమతము.
ఇలాంటి మరెన్నో కథలు, కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న శ్రీ రామకృష్ణ ప్రభ మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, Domalguda, Hyderabad 500029. Phone 8801849494.